Shri Markandeya movies Durga care of Puttapaka ఈ సినిమాని శ్రీ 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 కనకదుర్గ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఒక ప్రయోగాత్మకమైన చిత్రం Durga. దీనిలో ఈ మూవీ కథ, రచన, దర్శకత్వం, కథానాయకుడిగా bomma hari Prasad నిర్వహించిన, నటించిన, రచించినటువంటి సినిమా Durga కేరాఫ్ పుట్టపాక. ఇది ఒక ప్రయోగాత్మకంగా నూతనత్వంగా రచించి నిర్మించినటువంటి సినిమా. ఈ సినిమాని ప్రేక్షకులు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
Thank you sir.